డాక్టర్ల చేతిలోని ఖడ్గము ఎముకలను కట్ చేస్తుంది, అతికిస్తుంది, కండరాలను కట్ చేస్తుంది, అతికిస్తుంది, శరీరాన్ని మాత్రమే. కానీ దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గము నీ తలంపుల్లో కూడా వెళ్ళిపోయి క్లియర్ చేస్తుందటండి. నీ తలంపుల్లోకి ఏ ఖడ్గము వెళ్ళలేదు. దేవుని వాక్యం అనే దేవుని మాటే నీ కళ్ళల్లోకి వెళ్ళిపోద్ది, నీ తలంపుల్లోకి వెళ్ళిపోద్ది, నీ నరనరాల్లోకి వెళ్ళిపోయి నిన్ను శోధించి నిన్ను పవిత్రపరుస్తుంది. అందుకనే ఫస్ట్ వాక్యం చదవండి. నువ్వు బాగుపడాలి, ఏ పాపము నన్ను ఏలుబడి చేయకూడదు అంటే, నీకు అలాంటి తీర్మానం ఉంటే you must read and meditate and live according the word of God. దేవుని వాక్యాన్ని చదువు, ధ్యానించు, దాని ప్రకారం నడుచుకో. అప్పుడు ఏ పాపము నువ్వు చేయలేవు. ఇంకా దానికి తోడు ప్రార్థన కలిగి ఉండాలి. అందుగురించే యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు.